Rajanna Sircilla జిల్లా వేములవాడ పలు ప్రైవేటు పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ ఆడిపాడారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని విశ్వభారత్ హైస్కూల్లో మంగళవారం ముందస్తు బతుకమ్మ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు విచ్చేసి స్కూల్లో పండుగ వాతావరణాన్ని రెట్టింపు చేశారు. బతుకమ్మలను విద్యార్థులు వివిధ రూపాల్లో తయారు చేసి వారి ఆనందాన్ని కోలాటాల ద్వారా ప్రదర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ ఆర్సీరావు మాట్లాడుతూ ప్రపంచానికి మన తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పిన పండుగ బతుకమ్మ అని ప్రతి ఒక్కరూ సంస్కృతి సాంప్రదాయాన్ని క్రమం తప్పకుండా పాటించాలని, బొడ్డమ్మ ఆరంభం నాటి నుంచి మహా అష్టమి వరకు బతుకమ్మ ఆటను ఆకాశమే హద్దుగా అన్నట్టు వివిధ రకాల జానపద గేయాలు, ప్రకృతి పులకరించే పాటలతో చూడచక్కగా వేడుకలను జరుపుకుంటారని తెలిపారు.
Teachers and all my dear friends, today we all are gathered here to celebrate Bathukamma festival in our school. Firstly, I wish you advance happy Bathukamma to all. Bathukamma is celebrated by Hindu women in the, the state of Telangana. And uh, in Telugu, Bathukamma means uh, mother goddess alive. Bathukamma is a beautiful stack arranged with uh, different, different, different flowers and uh, different colors. For, thank you for correspondent sir to celebrating this festival in our school. Our correspondents are celebrating this festival to express the culture and tradition of the festival to us. For that, thank you for celebrating these celebrations in our school, sir. And uh, this Bathukamma is celebrated for nine days during Navaratri Puja. Once again, advance happy Bathukamma.
Vemulawada పట్టణంలోని వివేకానంద స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి ఎంతో ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి వివిధ రకాల పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ ఆటపాటలతో కోలాటాలు ఆడారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల కరస్పాండెంట్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ బతుకమ్మ పండుగ ఒక మన తెలంగాణలో మాత్రమే జరుపుకునే పూల పండుగ అని, అంతేకాకుండా ఈ పండుగను మహిళలు వివిధ రకాల పూలతో బతుకమ్మను పేర్చి బతుకమ్మ ఆటపాటలతో తొమ్మిది రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటారన్నారు. విద్యార్థులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మా వివేకానంద పాఠశాలలో సద్దుల బతుకమ్మ ముందు రోజుగా మేము మా పాఠశాలలో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ప్ర- మన వేములవాడలో మొట్టమొదటిగా ఏడు రోజుల బతుకమ్మను మన వేములవాడలో ఫస్ట్గా సెలబ్రేట్ చేసుకుంటారు. మా స్కూల్ తరఫున వేములవాడ పట్టణ ప్రజలకి, తల్లిదండ్రులకు సద్దుల బతుకమ్మ దసరా శుభ.
పండుగ శుభాకాంక్షలు. ముందుగా ఈ బతుకమ్మ పండుగ మనకు పూర్వకాలము స్త్రీలు ఎంతోమంది అరాచకాలకు పాల్పడినటువంటి పెత్తందారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, అలాంటి వాళ్ళ చేతిలో అకృత్యాలకు పాల్పడినటువంటి స్త్రీలు ఎంతోమంది వారు బలిదానాలు చేసుకున్నారు, ప్రాణాలను విడిచిపెట్టారు. అలాంటి ఆ సమయంలో ఎంతోమంది వారి గ్రామాలలో ఉన్నటువంటి స్త్రీలను కాపాడుకోవడానికి ఈ బతుకమ్మ అనేటువంటి పేరుతోటి అప్పుడే వస్తున్నటువంటి కొత్తటి జలం, ఆ జలంలో ఈ కొత్తటి పే పువ్వులతోటి త్రికోణాకారంలో బతుకమ్మను పేర్చి అందులో బతుకు అమ్మ మా యొక్క జీవితాలను మాకు మళ్ళీ చల్లగా కాపాడు అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజటి నుంచి బతుకమ్మ బతుకమ్మ అనేటువంటి పేరుతో బతుకమ్మ పండుగను జరుపుకుంటూ ఉన్నారు. అది ఒక క్రీస్తు శకం చెప్పబడినటువంటి ఒక పురాణ కథగా చెప్పడం జరిగింది. ఈ కథలో ఈ బతుకమ్మ సమయంలో స్త్రీలందరూ కూడా వారి యొక్క జీవిత కథలను కావచ్చు, ఆప్యాయతలు, కష్టసుఖాలు, బంధాలు, ప్రేమలు వీటన్నిటిని కూడా ఆ పాటల రూపంలో మలుచుకొని ఆ పాటలు పాడుతూ ఉండేవాళ్ళు. అలాంటి ఆ పాటలే ఈరోజు మన జీవనానికి ఒక నాందిగా పలకడం జరిగింది. ఇది అలాగే ప్రకృతి పండుగ అని కూడా చెప్తారు.
Name is Dikshita. I am from Vivekananda High School. I'm studying tenth standard. Um, today in our school we are celebrating Bathukamma festival. Um, Bathukamma is originally a festival of life, and um, and ask and telling thank to Goddess Parvati uh, for blessing blessing in income and harvest, and also asking blessing for um, blessing for upcoming.
Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హైస్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి అలరించారు. ఈ సందర్భంగా స్కూల్ నిర్వాహకులు బతుకమ్మ పండుగ విశిష్టత గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. వేములవాడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ నిర్వాహకులు తదితరులు ఉన్నారు.
చుక్కలాలో చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని, చూసి మురవండే బతుకమ్మని, మేరియాలో అల్లానేరెల్లో కొలువరారండే గౌరమ్మని. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిల్. పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
My name is Srividya. I am studying in sixth class in Vagdevi High School, Vemulawada. Bathukamma is a festival that is celebrated in the state of Telangana. It is celebrated for nine days. But starting Bathukamma, Bhadrapada Paurnami till Durgastami. Bathukamma is the festival indicates the beginning of Sharad Rutuvu.
It is
Everyone, my name is Ruchita. I am studying in ninth standard in Vagdevi High School. Today in our school we are celebrating Bathukamma festival. This festival is mostly celebrated in the region of Telangana. This is celebrated for nine days. On this day, the women will prepare Bathukamma with different types of flowers. The women enjoy a lot on this festival. Ma Gauri will protect us from the evil eyes. So I am very happy to participate.
Morning to everyone, myself Vista. I am from sixth standard in Vagdevi Lead High School, Subramanyam Nagar, VEMULAWADA. Today we have gathered here to celebrate Bathukamma. Women prepare a Bathukamma with state flower, Tangedu and varieties of flower. The Bathukamma festival is celebrated.